అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక చిన్న ప్రార్థన చేసి స్టార్ట్ చేద్దాం. తండ్రి దేవా, నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. గడిచిన కాలమంతా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి శ్రేష్టమైన దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు దేవా. ఈ సమయంలో నేను నిలవబడి ప్రభనాయన నీ వాక్యం విత్తుచుండగా ప్రభనాయన మీరు నాకు సహాయం దయచండి. ఎటు విధమైన భయము లేకుండా ప్రభనాయన నేను చెప్పేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ప్రభనాయన నేను కాదు కానీ ప్రభనాయన నా ద్వారా మీరు మాట్లాడమని ప్రభా సహాయం దయచేస్తారని ఈ చిన్ని ప్రార్థన పరలోకమందున పాదసన్నిధి చేసుకుని ప్రతిఫలం దయచేస్తారని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్లో ప్రార్థనాపరుడు అనే పేరు ఎవరికి ఉందండి? బైబిల్లో ప్రార్థనాపరుడు ఎవరు? దావీదు. అంటే దావీదు తన ప్రేమను ఇంకా తన నమ్మకాన్ని తన హృదయాన్ని మొత్తం ప్రార్థన ద్వారా దేవుడికి తెలియజేస్తూ ఉండేవాడు అనమాట. అంటే దావీదు దేవుడితో అంత క్లోజ్గా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన ప్రేయర్ చేయడమే. ప్రార్థన ద్వారానే ఆయన దేవుడితో సహవాసాన్ని కొనసాగించుకున్నాడు. అలాగే ఈరోజు ఒక వ్యక్తి గురించి మనం తెలుసుకుందాం. ఆయనకి ఒంటె మోకాళ్ళ ప్రార్థన వీరుడు అనే పేరు కూడా ఉందన్నమాట. ఆయన పేరే జాన్ హైడ్. జాన్ హైడ్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సేమ్ ఈయన కూడా ఎలా అంటే దావీదు ఎలా అయితే దేవుడితో ప్రార్థన పూర్వకంగా దేవుడితో కలిసి ఉన్నాడో సేమ్ ఈయన కూడా అలాగే ప్రార్థన ద్వారానే ఆయన చాలా విజయాలను అందుకున్నాడు అనమాట. ఈయన 1875 అమెరికా దేశంలోని ఎలినస్ అనే రాష్ట్రంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు స్మిత్ హైరిస్. ఈయన తల్లిదండ్రులు ఇద్దరు చిన్నప్పటి నుంచే దేవుళ్ళో ఎంతగానో ఎదిగారనమాట. అలాగే ఈయన కూడా మన జాన్ హైడ్ గారు కూడా సేమ్ అలాగే చిన్నప్పటి నుంచి దేవుళ్ళో ఉండేవారు అనమాట. ఆయన ఫస్ట్ ఏంటంటే ఆయనకు ఒక లోపం ఉందన్నమాట. ఆయనకి ఏది సరిగ్గా వినిపించేది కాదు. ఇంకా ఆయన మాట కూడా ఎప్పుడూ తడబడుతూ ఉండేవారు. ఆయన సరిగ్గా అంతగా ఏం చెప్పేవారు కాదనమాట. సో ఈయన ఫస్ట్ మిషనరీకి వచ్చినప్పుడు అందరూ అనుకునేవారు, మిషనరీ అంటే ఫస్ట్ పరిచయం చేయాలి కదా, ఈయనకి సరిగ్గా మాట్లాడడమే రాదు, ఈయనకి కొన్ని వినిపించు కూడా కనీసం, ఈయన ఎలా పరిచర్యలో కొనసాగుతారా అని అందరూ చాలా ఆయన కోసం విచారిస్తూ ఉండేవారు. కానీ ఈయన ఏం చేసేవారంటే పరిచర్య కన్నా మెయిన్ ఈయన ఎప్పుడు చూసినా ప్రార్థన చేసుకుంటూనే ఉండేవారు. 24/7 ఎప్పుడు రాత్రి పగలు చేస్తూనే ఉండేవారు అనమాట. ఆయన మోకాళ్ళు ఏకంగా కాయలు కాసి ఒంటి మోకాళ్ళని ఆయన పేరు ఎందుకు వచ్చిందంటే అంతలా ఆయన ప్రార్థన చేయడం వల్ల ఆయన మోకాళ్ళు కూడా అంతలా ఆ స్టేజ్లోకి వెళ్ళిపోయాయి అనమాట.
అలా ఆ విధంగా ఆయన ప్రార్థన చేసుకుంటూ దేవుళ్ళు ఎదిగారు. ఒకరోజు ఏమైందంటే, ఫస్ట్ ఈయన మన ఇండియాకి ఎప్పుడు వచ్చారంటే 1892లో ఈయన 1892వ సంవత్సరంలో భారతదేశానికి వచ్చారనమాట. ఫస్ట్ భారతదేశంలో రాగానే ఆయనకి ఇక్కడ ఉన్న వాతావరణానికి అలవాటు పడలేకపోయారు. ఎందుకంటే ఆయన అమెరికాలో ఉండేవారు కాబట్టి. ఇంకా ఆయనకి ఇక్కడ భాషలు నేర్చుకోవడం కానీ ప్రతిదీ ఆయనకి చాలా ఇబ్బంది అయింది. అయినప్పటికీ ఆయన అంత ఇబ్బందిలో ఉన్నా కూడా అవన్నీ నేర్చుకుని దేవుని సువార్త ఎలాగైనా చేయాలని ఆయన అనుకున్నారనమాట. కానీ ఆయనకున్న ప్రాబ్లం ఏంటి, ఆయన సరిగ్గా మాట్లాడలేడు, ఆయనకు సరిగ్గా వినిపించదు కూడా. ఒకరోజు ఏమైందంటే, ఇక్కడ ఇండియాకి వచ్చిన తర్వాత పంజాబ్లో సైలాక్ అనే స్థలంలో ఒక ఉజ్జీవ సభలు పెట్టారు. ఆ ఉజ్జీవ సభలకి ఆయన్ని ఆహ్వానించారనమాట వాక్యం చెప్పడానికి. ఆయన అక్కడికి వెళ్ళారు. ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆయనకి సరిగ్గా మాట్లాడడం రాదు కాబట్టి ఎక్కువసేపు ప్రార్థన చేసుకుంటూ చాలామంది దైవజనుల్ని, ఒక 21 మంది దైవజనులతో కలిసి ఆయన ప్రార్థన చేసుకున్నాడు అనమాట. ఆ సభలకి ఎలా చెప్పాలి అని అలా ప్రిపేర్ అయ్యాడు నైట్ మొత్తం. ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ రోజు ఆయన చెప్పే టైం వచ్చేసింది. ఆ టైంలో ఈయన ప్రార్థన చేసుకుంటూ కొంచెం టైం అయిపోయిందనమాట. కొంచెం లేట్గా ఆ సభలకి వెళ్ళారు ఆయన చెప్పడానికి. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి జస్ట్ ఒక 15 మినిట్స్ మాత్రమే ఆయన వర్తమానం ఇచ్చారు. ఎందుకంటే ఆయన వర్తమానం సరిగా చెప్పలేరు, జస్ట్ ఓన్లీ ప్రార్థన ఒక్కటి మాత్రమే చేసుకోగలరు అనమాట. అయితే జస్ట్ 15 మినిట్స్ ఆయనకు వర్తమానం ఇచ్చి నెక్స్ట్ ప్రార్థన స్టార్ట్ చేశారు. ఇంకందరూ తల్ల వంచండి ప్రార్థన చేసుకుందామని. ఆ ప్రార్థనలో జరిగిన గొప్ప అద్భుతం ఏంటంటే, వెంటనే ఆయన ఎప్పుడైతే కళ్ళు మూసుకుని ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడో వెంటనే దేవుని శక్తి ఆ ప్రజలందరి మీదకి దిగి వచ్చి పరిశుద్ధాత్మతో అందరూ నింపబడి ఆ ప్రార్థన ద్వారా అనేక మంది రక్షింపబడ్డారనమాట. అంటే సువార్త ఒక్కటే కాదు, మన ప్రార్థన కూడా చాలా ఇంపార్టెంట్ అని ఈయన ద్వారా మనం తెలుసుకుంటాం అన్నమాట. మీ అందరికీ అర్థమైందా ఏంటి మెయిన్ అనేది? మెయిన్ ఏంటంటే సువార్త ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమే, కానీ మనం ప్రార్థన చేసుకోవడం, మన ప్రార్థన అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రార్థన వలన మనం జయించలేదంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఆయన చేసిన ప్రార్థన, నేను ఏం చెప్పాను, రాత్రింపగలు కష్టపడి ప్రార్థన చేసేవారు అనమాట. చాలా రోదనతో వేదనతో చేసేవారు. మన హార్ట్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, ఆయన రోదనతో మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్రేయర్ చేసుకుంటూ సరిగ్గా తినకుండా నిద్ర లేకుండా ఉండడం వలన ఆయన హార్ట్ లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చిందంట. అంత భారంతో ఆయన ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేవాడు అనమాట. డాక్టర్స్ ఆయన చెప్పారంట, మీకు చాలా రెస్ట్ కావాలి, సరిగ్గా ఫుడ్ తీసుకోవాలి, ఇవన్నీ మీరు సరిగ్గా చేయాలని చెప్పినా కూడా ఆయన అవేమీ పట్టించుకోకుండా ఆయన జీవితంలో ప్రార్థనే ప్రాముఖ్యంగా పెట్టుకుని ఆయన అనేక మంది ఆత్మల్ని సువార్తతో ఆయన రక్షించడం కాదు, కానీ జస్ట్ ప్రార్థన, ఓన్లీ ప్రార్థనతో ఆయన చాలా మందిని రక్షించాడంట. మనం కూడా మన ప్రార్థనలు ఎలా ఉంటాయంటే, కొంతమంది జస్ట్ మన అవసరాల కోసం ప్రార్థన చేసుకుంటారు. ఇంకొంతమంది ఆనవాయితీగా ఒక టైం పెట్టుకుని ఆ టైంలోనే ప్రేయర్ చేసుకుని ఆ నెక్స్ట్ మన ఇష్టానుసారంగా మనం జీవిస్తాం. కాబట్టి ఆయన అలా చేయలేదు. ఆయన ఆయన కోసం కాకుండా అనేక మంది కోసం ప్రార్థన చేసి ప్రార్థన ద్వారానే చాలామందిని రక్షించాడు అనమాట. దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థమైంది? మీరు కూడా ఎప్పుడూ ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా అనేక మందిని రక్షించాలని మీరు తెలుసుకోవాలి. ఓకే, ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.